దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న న్యాయపరమైన ఊరటనిచ్చే తీర్పు ఇటీవల సుప్రీంకోర్టు వెలువరించింది. ఈ తీర్పుతో పెన్షన్ మెరుగైన పెన్షన్ పొడిగింపు ప్రయోజనాల విషయంలో ఉన్న అనిశ్చితికి ముగింపు పలుకుతూ ప్రతి పెన్షనర్కు సమాన న్యాయం అందేలా స్పష్టమైన మార్గదర్శకాలు ఏర్పడ్డాయి. ఇక పెన్షన్ మరియు మెరుగైన పెన్షన్ ప్రయోజనాల విషయంలో మినహాయింపు పొందిన సంస్థలు మరియు మినహాయింపు లేని సంస్థలు మధ్య ఎటువంటి తేడా ఉండకూడదు. అంటే ఇది అన్ని వర్గాల ఉద్యోగులు వారు ఏ సంస్థలో పనిచేస్తున్నారన్నది సంబంధం లేకుండా సమాన హక్కులు పొందుతారని అర్థం. అలాగే సుప్రీంకోర్టు ప్రకారం అన్ని వర్గాల పెన్షనర్లు తమకు అనుగుణంగా ఉన్న ప్రయోజనాలను సకాలంలో వివక్ష లేకుండా అందుకునేలా చర్యలు తీసుకోవాలని పేర్కొంది. ఈ వాక్యాలు వెలువడగానే దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లలో అపారమైన ఆనందం వ్యక్తమైంది. ఇక పెన్షనర్ల సంఘాలు ఈ తీర్పును చరిత్రాత్మక మైలురాయిగా అభివర్ణించాయి. వీరి ప్రకారం ఈ నిర్ణయం పెన్షనర్ల ఆర్థిక స్థిరత్వానికి, జీవన భద్రతకు మరియు గౌరవానికి దారితీస్తుంది. తీర్పు వెలువరించిన న్యాయమూర్తులకు పెన్షనర్ల సంఘం సభ్యులు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ తీర్పుతో ముఖ్యంగా 2014కు ముందు పదవీ విరమణ చేసిన ఉద్యోగులు పెద్ద ప్రయోజనం పొందబోతున్నారు. సుప్రీంకోర్టు ఆర్సీ గుప్తా కేసు తీర్పును ప్రస్తావిస్తూ 2014కు ముందు రిటైర్డ్ అయిన వారు మెరుగైన పెన్షన్ ప్రయోజనాలకు అర్హులని స్పష్టం చేసింది. ఇకపై ఈ వర్గానికి కూడా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కింద ఉన్న విస్తరణ ప్రయోజనాలు అందుతాయి. అలాగే సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంపై కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించింది. తాజాగా డిఓపిపిడబ్ల్యూ కొత్త మార్గదర్శకాలు విడుదల చేసింది. వాటిలో ముఖ్యంగా అదనపు పెన్షన్ చెల్లింపులు వృద్ధాప్యంలో పెరుగుతున్న జీవన ఖర్చులను దృష్టిలో ఉంచుకొని అమలు చేయాలని, అలాగే వృద్ధాప్య పునరుత్తేజం కోసం ఆర్థిక భరోసాగా నిలుస్తాయని కోర్టు పేర్కొంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల కారుణ్య భత్యం పొందుతున్న వారు కూడా ఈ ప్రయోజనాలకు అర్హులని స్పష్టం చేసింది. అలాగే పెన్షన్ కమ్యూటేషన్ అంశంలో కూడా కోర్టు స్పష్టత ఇచ్చింది. పెన్షన్ నిబంధనల ప్రకారం ఒక పెన్షనర్ తన పెన్షన్లో కొంత భాగం మాత్రమే ముందుగా తీసుకోవచ్చు. కానీ మిగిలిన భాగం జీవితకాలం నిరంతరంగా అందుకోవాలి అని కోర్టు స్పష్టం చేసింది. దీని నేపథ్యంలో కేంద్రం త్వరలో కొత్త మార్గదర్శకాలు సిద్ధం చేస్తుంది. ఈ తీర్పు వెలువరించగానే దేశవ్యాప్తంగా పెన్షనర్ల సంఘాలు ఆనందవేశంతో స్పందించాయి. ఇది మాకు కేవలం ఆర్థిక లాభం కాదు, జీవితకాల సేవకు లభించిన న్యాయపూర్వక గౌరవమని పలువురు తెలిపారు. అలాగే సుప్రీంకోర్టు తీర్పు వృద్ధ ఉద్యోగుల జీవితాల్లో కొత్త ఆత్మవిశ్వాసం నింపింది. దేశవ్యాప్తంగా పెన్షనర్లు ఇప్పుడు ఈ తీర్పును పెన్షన్ హక్కుల పునరుద్ధరణ దినంగా గుర్తు చేసుకుంటున్నారు.